గుండె నిండా గుడి గంటలే సీరియల్ ఎపిసోడ్లో రవికి శృతి ఫోన్ చేస్తుంది, కానీ అతను లిఫ్ట్ చేయడు. తర్వాత శృతి రెస్టారెంట్కి ఫోన్ చేసి అడిగితే లేనని చెప్పిస్తాడు. రవి ఎందుకు అలా చేస్తున్నావని అతని ఫ్రెండ్ అడగడంతో వాళ్ళ నాన్నకు మా నాన్నకు మధ్య ఏదో గొడవ ఉన్నట్టుంది, అందుకే వాళ్ళ నాన్న శృతితో మాట్లాడవద్దని చెప్పాడు. నా వల్ల ఇద్దరి మధ్య గొడవ రావడం నాకు ఇష్టం లేదు, అందుకే శృతికి దూరంగా ఉండాలనుకుంటున్నానని చెప్తాడు. మీనా తన పుట్టింటికి వెళ్తుంది కదా, అక్కడ వాళ్ళ అమ్మతో చెల్లితో కూర్చొని మాట్లాడుతూ ఉంటే మీనాని రౌడీలు చూసి బాలుగాడు లేకుండా మీనా ఒక్కటే వచ్చినట్లుందిరా, ఈ విషయాన్ని వెంటనే గజ అన్నకు చెప్పాలి అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత అర్ధరాత్రి ఫోన్ చేసి నిన్ను తీసుకెళ్లమని మీ అత్త ఎందుకు చెప్పింది అని మీనా వాళ్ళమ్మ అడుగుతుంటుంది. ఆషాఢంలో అత్తా కోడళ్ళు ఒక దగ్గరే ఉంటే అర్ధరాత్రి చచ్చిపోయినట్టు కలొచ్చిందేమో అమ్మా అని మీనా చెల్లెలు అనడంతో మీనా ఇలా చెప్తూ ఉంటుంది. నా దగ్గర ఈ విషయాలన్నీ దాచిపెట్టి నెల రోజులు చేయాల్సిన పనంతా ఒక్కరోజే చేయించుకునేసిందమ్మా, మీరు వచ్చే వరకు నాకు ఆ విషయం తెలియనే తెలీదు అని మీనా అంటూ ఉంటుంది. వాళ్ళ చెల్లెలు మాత్రం ఇంట్లో ముగ్గురు ఆడవాళ్లు ఉన్నా కూడా పనంతా నీకే ఎందుకు చెప్తుందక్క, ఏం లేదులే మౌనిక ఉద్యోగం చేస్తుంది కదా, అందుకే ఏ పని చెయ్యనివ్వను. ఇక రోహిణి అయితే అసలు ఏ పని ముట్టుకోదు, కోటీశ్వరుల కూతురని మా అత్త ఏ పని చెయ్యనివ్వదు కూడా, ఇక నాకు తప్పదు కదా అని మీనా చెప్తూ ఉంటుంది. మీనా వాళ్ళమ్మ మాత్రం ఆడపిల్లన్నాక అత్తవారింట్లో పాలలో నీళ్ళలా కలిసిపోవాలి, జీవితాంతం అక్కడే ఉండాలి కదా, వేరు చేసి చూడకూడదమ్మా అని చెప్తూ ఉంటుంది. ప్రభావతి రోహిణికి దిష్టి తీసి మీనా వాళ్ళ అమ్మ చెల్లెలు కళ్ళు అసలే మంచివి కాదు, అందుకే దిష్టి తీశానని చెప్తుంది. అయినా ఆవిడేంటత్తయ్య నా విషయం తెలిసి కూడా అలా మాట్లాడుతుంది, అయినా వాళ్ళ ఇంటికి రమ్మని పిలుస్తుంది ఏంటి అని రోహిణి అంటూ ఉంటే, నా కర్మకాలి వాళ్ళ ఇంటికి ఒక్కసారి వెళ్ళానులే, అగ్గిపెట్టంత కొంప, వాళ్లే కోడి పిల్లలు ముడుక్కున్నట్టు ముడుక్కొని పడుకుంటారు. సరే అది వదిలే, ఇష్టం లేని పెళ్లి చేశానని ఆ బాలుగాడు ఇన్ని రోజులు మీనాని విసుక్కుంటూనే ఉన్నాడు. ఇప్పుడు వాడిలో మార్పు వచ్చింది, బాగా చూసుకుంటున్నాడు. ఆ ముసలావిడ ఏం చెప్పిందో విన్నావుగా, మగపిల్లవాడు పుడితే ఎకరాలు రాసిస్తుందంట, ఆడపిల్ల పుడితే బంగారం అంతా ఇచ్చేస్తానంది. అవన్నీ వాళ్ళ పిల్లలకు పోకూడదు, నీ పిల్లలకే చెందాలి. అలా జరగాలంటే ముందు నువ్వే పిల్లల్ని కనాలి అని ప్రభావతి తన కోడలికి చెప్తుంది. బాలు ఇంటికి వచ్చి అలవాటు ప్రకారం మీనాని పిలుస్తూ ఉంటే వాళ్ళ నాన్న, రేయ్ పుట్టింటికి వెళ్ళిందని మర్చిపోయావా అంటాడు. అలవాటైపోయింది నాన్న, ఆకలేస్తుంది అంటూ టేబుల్ మీద చూస్తే ఉప్మా కనిపిస్తుంది. ఇక అది తినలేక మీనాని గుర్తు చేసుకుంటాడు. నా భార్య ఉండుంటే నాకు ఇష్టమైన వంటలన్నీ వండి పెట్టి ఉండేది అని అంటూ, అయినా ఆషాఢం ఏంటమ్మా ఇంకా ఈ రోజుల్లో, మరి ఆషాఢం అంటే ఇద్దరు కోడల్ని పంపించాలి గాని మీనానొక్కదాన్ని ఎందుకు పంపించావు, పంపిస్తే ఇద్దరు కోడల్ని పంపించు, లేదంటే మీనాని ఇంటికి పిలిపించని చెప్తాడు. రేయ్, మీనా పుట్టిల్లు పక్క ఊర్లో ఉంది, రోహిణి పుట్టిల్లు ఎక్కడుందరా? ఫారిన్లో ఉంది. నేను ఫారిన్కి పంపించలేనురా అంత డబ్బు ఖర్చు పెట్టి అని వాళ్ళమ్మ చెప్పడంతో, అయితే పెళ్లి కాకముందు ఎక్కడుండిందో ఆ ఇంటికే పంపించు అని గోల చేస్తాడు. ఇక బాలు బాధ భరించలేక వాళ్ళమ్మ రోహిణిని తన రూంలోకి తీసుకెళ్తుంది. తర్వాత బాలు తన గదిలోకి వెళ్లడంతో మీనానే గుర్తొస్తూ ఉంటుంది. ఇక గదిలో పడుకోలేక వెళ్లి మేడ మీద పడుకుంటాడు. మీనా బాలుకి ఫోన్ చేయడంతో కాసేపు ఇద్దరు మాట్లాడుకుంటారు. రోహిణి వాళ్ళ అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పడంతో డాక్టర్ చెక్ చేసి బీపీ డౌన్ అయిందని చెప్పి, అయినా నాకు ఒక డౌటు, నువ్వు బాగానే సంపాదిస్తున్నావు కదా, మీ అమ్మని ఈ పల్లెటూరులో ఒక్కదాన్నే ఉంచడం ఎందుకు అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. బాలు మీనా వాళ్ళ ఇంటికి వెళ్తాడు. బాలు వస్తున్నాడని తెలిసి మీనా చేపల పులుసు చేయడంతో కడుపు నిండా తింటాడు. తర్వాత వాళ్ళ నాన్న ఫోన్ చేసి తిన్నావారా అని అడుగుతూ ఉంటే, కడుపు నిండా కమ్మటి భోజనం తిన్నాను, మీనా వండి పెట్టిందని చెప్తాడు. ఏంటి నువ్వు మీ అత్తగారింటికి వెళ్ళావా అని వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటే, వంట రూంలో ఉన్న ప్రభావతి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటేంటి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళాడా అని అంటూ ఉంటుంది. అవును, రాత్రి కూడా అక్కడే ఉంటాడు, ఏంటంట అని బాలు వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు.